హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి రీసెంట్గా అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అంటే రీసెంట్గానే వన్ మంత్ అలా అయితే అవుతుంది. అప్పుడు వెళ్ళినప్పుడైతే వీడియో తీశాను, బట్ నేనైతే చాలా రోజులైంది పెట్టక లాంగ్ వీడియోస్. సో ఇక అందుకని ఈరోజైనా పెడదాం. మళ్ళీ అందులో ఏంటంటే సంక్రాంతి హాలిడేస్ వస్తున్నాయి, మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మళ్ళీ వీడియోస్ పెడతాను కదా, అందుకనేసి అయితే ఈ వీడియో అయితే పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి మేము ఈవినింగ్ టైం పొలానికైతే వెళ్ళాము. ఇప్పుడైనా కాదు, ఎప్పుడు వెళ్ళినా మ్యాక్సిమం అయితే పొలానికైతే వెళ్తూ ఉంటాము. ఇది వచ్చేసి తోట అండి. ఇది పొలంకి అయితే కౌలుకు తీసుకున్నదే. ఇటువైపు అయితే వరి పొలం, అది కూడా కౌలుకు తీసుకున్నది. మొత్తం అయితే మిషన్తో అయితే కోసేశారు, గడ్డి అయితే అలానే వదిలేశారు. ఇక గడ్డి కొంచెం ఆరాలి కదా, సో ఎండిన తర్వాత ఇక ఎవరో ఒకరికైతే ఇచ్చేస్తూ ఉంటారు. మా మున్నాగాడు, నేను, అమ్మ అయితే వచ్చాం పొలానికి. మా మున్నాగాడు నాన్నతో పాటు అయితే స్కూటీ మీద అయితే వచ్చాడు. వాడు తినడం కోసం బిస్కెట్లు అయితే తీసుకొచ్చేసాను. ఇంత ఎక్కువ దూరం ఉంటుంది, అలాగే పొలంలో ఎక్కువసేపు నడవాలి కదా, వీడి వల్ల అవుతుందో కాదో అనేసి వాటర్ బాటిల్ అలాగే బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చేసాను. సో ఇక అవి తింటూ ఇక నడుస్తూ ఉన్నాడనమాట. నార్మల్గా అయితే వీళ్ళు రొటీన్ ఏంటంటే స్కూల్కి వెళ్ళడం, రావడం ఇవే ఉంటాయి కదండి. సో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మాత్రమే పొలానికి అలా వెళ్తూ ఉంటాం. వాళ్ళకి తెలియాలి, అలవాటు కావాలి అనేది తీసుకెళ్తూ ఉంటాను. బట్ వీటికి కొంచెం కష్టంగా ఉందన్నమాట. కొంచెం బురద అంటితే వీడు సరిగ్గా నడవలేడు, ఆ ప్రాబ్లం ఉందన్నమాట. అందుకనేసి సో అక్కడక్కడ ఎత్తుకోవడం, అవి లేని చోట ఇలా నడుస్తూ ఉన్నాడనమాట. ఇది వచ్చేసి మొక్కజొన్న అయితే వేసారండి ఇక్కడ. వేసి ఒక టూ త్రీ డేస్ అలా అవుతుంది అనుకుంటా. ఇప్పుడే కొంచెం చిన్న చిన్నగా మొక్కలు అయితే వస్తున్నాయి. ఎప్పుడు వచ్చినా మ్యాక్సిమం అక్క వాళ్ళు కూడా వస్తూ ఉంటారు, అక్క పిల్లలు. ఈసారి వాళ్ళైతే రాలేదు, నాకే ఎక్కువ రోజులు అయింది. సో కొంచెం బోర్ అనిపించేసింది. ఇక అందుకని నేను మా మున్నాగాడు అయితే బస్ ఎక్కైతే వచ్చేసాము. సాటర్డే సండే టూ డేస్ ఉంటాయి కదా హాలిడేస్ అన్నట్లయితే వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి మా తోట, ఇది మా సొంత పొలం అనమాట. సొంత పొలం, కౌలు పొలం రో రెండు పక్క పక్కనే ఉంటాయి. సో ఫస్ట్ చూపించింది కౌలు, ఇది వచ్చేసి మా సొంత పొలం. ఇక్కడ తోట వచ్చేసి మొత్తం వచ్చేసి ఎనిమిది ఎకరాలు అయితే వేసారండి. ఇక్కడ ఈ పొలం దగ్గర అయితే ఇక్కడ మూడు, ఇంకొక కౌలు పొలంలో అయితే రెండు ఎకరాలు, ఇక్కడైతే ఐదు ఎకరాలు అయితే ఉంది. సో మిగతాది నేను ముందు ముందు వీడియోస్లో అయితే చూపిస్తాను. ఈ వీడియో కూడా షూట్ చేశాను అనమాట, అది కూడా చూపిస్తాను. ఈ సంవత్సరం అయితే తోట అయితే చాలా బాగా అయితే వచ్చేసిందండి. ఎప్పుడు ఎప్పుడు మంచిగానే ఉంటుంది, బట్ అన్ని సంవత్సరాల కన్నా ఈ సంవత్సరం చాలా బెటర్ అనమాట. ఎప్పుడు ఏదో ఒకటి ఏమంటారు, తోట ఎండిపోవడము అట్లా వస్తూ ఉండేది. బట్ ఈ సంవత్సరం అయితే కొంచెం ప్రశాంతంగానే ఉంది. సో లాస్ట్ వరకు చూడాలి మరి ఏమవుతుందో. సో మొత్తం కోసి చేతికి వచ్చే వరకు అయితే నమ్మేది అయితే ఉండదన్నమాట, ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. సో ఈ సంవత్సరం అయితే ఇలా అయితే ఉంది తోట. మా అమ్మ అయితే ఫుల్ హ్యాపీగా ఉంది, చూడు ఎన్ని కాయలు ఉన్నాయో అని నేను చూస్తున్నా నాకు చూపిస్తుంది అనమాట, ఆనందం తట్టుకోలేక.
హ్మ్. అలా అయితే ఉంది. ఈ సంవత్సరం ఏంటంటే కొంచెం పెట్టుబడి ఎక్కువే అయింది. ఇంకా కొంచెం కేర్ తీసుకున్నారనమాట. అందులో ఇంకోటి ఇంకోటి ఏంటంటే డ్రిప్ కూడా పెట్టారు ఈ సంవత్సరం. సో, ఆ రీజన్ అయి కూడా అయ్యుండొచ్చు. అందువల్ల తోట అయితే మంచిగా ఉంది. ఇటువైపు మొక్కజొన్న వేసేది ఆల్రెడీ పత్తి వేసింది, అది మొత్తం తీసేసి మళ్ళీ వెంటనే మొక్కజొన్న అయితే వేయడం అయితే జరిగింది. సో, ఇప్పుడే కొంచెం కొంచెం మొక్కలు అయితే వస్తున్నాయన్నమాట. సో, నేనైతే చూస్తున్నాను, ఇంకా ఇటు చూడు ఇటు చూడు అని అయితే చూపిస్తుంది మా అమ్మ. సో, ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిందనమాట. ఇంకా అటు వెళ్దాం పదా అనేసి అయితే చెప్తుంది నాకు. మా మున్నాగాడైతే ఇక నడవడం చేత కావట్లేదు వాడికి, నన్ను ఎత్తుకో అని చెప్తున్నాడు. సో, ఆల్రెడీ వాడి కాళ్ళకి మొత్తం బురదే అంటింది, ఇక ఎత్తుకోవడం ఎందుకనేసి అయితే ఇలా అయితే గుర్రం అయితే ఎక్కించుకున్నాను. సో, పిల్లలకి కూడా చాలా ఇష్టం కదా ఇలా వాళ్ళని తీసుకెళ్తే. సో, మా అమ్మ వీడియో అయితే తీస్తుంది, అందుకని హాయ్ చెప్తున్నాడు. సో, కొంచెం చాలా నడిచాలండి, ఎక్కువ ఉంది మొత్తం పొలం, అందుకు మొత్తం తిప్పుకుంటూ వచ్చాం కదా. సో, ఎక్కువ దూరమే నడిచాడు. ఇక నాకు అనిపించేసింది వీడికి కొంచెం ఈరోజు ఎక్కువే అయిపోయింది అనేసి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక వేరే పొలానికి అయితే వెళ్తున్నాం. అది కూడా కౌలుకు తీసుకున్నదే. అక్కడ తోట అలాగే మొక్కజొన్న కూడా వేస్తున్నారు అక్కడ. నెక్స్ట్ వచ్చేసి దోసకాయ, బీరకాయ తీగలు అవి అయితే పెట్టారు ఒక ఎకరం పొలంలో. సో, ఇక అవి తెంపుకొని ఇంటికి వెళ్దాం అన్నట్లయితే అక్కడికైతే వెళ్తున్నాం. ఇక్కడ ఏంటంటే ఇది మా పొలంలో చెట్టే. ఎప్పుడు మేము ఎప్పుడు అని కాదు, టూ టైమ్స్ ఏమో సంక్రాంతి కల్లా అయితే ఇక్కడైతే వండుకున్నామండి. ఫుల్ హ్యాపీగా ఉండే. సో, మొత్తం అంటే కొన్ని ఇక్కడే కట్ చేసి ఇక్కడే బగారా రైస్, చికెన్ కర్రీ మొత్తం మంచిగా ప్రశాంతంగా వండుకొని ఇక్కడే తినేసి అయితే మేము వెళ్ళాం. అంటే పిల్లలు కూడా ఉన్నారు, అక్క వాళ్ళ పిల్లలు, నేను, మా మున్నాగాడు, మా నాన్న, ఇక మేమందరం ఇక్కడే వండుకొని మంచిగా ప్రశాంతంగా తినేసి అయితే ఇంటికైతే వెళ్ళాం. అదే చెప్తున్నాడు వీడికి, వీడు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడైతే తీసుకొచ్చాము ఇక్కడ. అదే చెప్తున్నా ఇక్కడ అప్పుడు మనం వండుకొని తిన్నాం కదా అనేసి. ఇలా అప్పుడప్పుడు వాళ్ళని తీసుకెళ్తే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు పొలాలకి. సో, వాళ్ళకి తెలియాలి అనే ఒక కాన్సెప్ట్ కోసం అయితే ఇలా అయితే తీసుకొస్తూ ఉంటాం. సో, ఇక్కడ కూడా కొంచెం సేపు అయితే ఆడుకున్నాడు. చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది. అమ్మ వాళ్ళు కూడా ఏంటంటే ఇక్కడ మందు కట్టలు అలాగే పొలానికి ఏమైనా మందులు అవి తీసుకొస్తూ ఉంటారు కదా, సో ఇక్కడైతే పెట్టుకుంటూ ఉంటారు. మ్యాక్సిమం ఇక్కడికి ఎవరు రారనమాట. సో చుట్టూ మా పొలాలే ఉన్నాయి, అందుకని ఎవరు వచ్చి తీసుకెళ్ళరు. అందుకని మొత్తం ఇక్కడే పెట్టుకుంటారనమాట. మందు కొట్టేటప్పుడు బిందెలు కానీ సో అవన్నీ ఇక్కడే ఒక చోట పెట్టుకుంటారు. పట్టాలు అవన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇక నా వంతు అయిపోయింది, మా నాన్న అయితే ఎత్తుకున్నాడు. సో ఇక నేను దింపేసరికి మా తా మా నాన్నని ఎత్తుకోమని అయితే చెప్పాడు.
ఇక మా నాన్నైతే ఇలా అయితే ఎక్కించుకున్నాడు అనమాట. సో వాడికైతే హ్యాపీగా ఉంది అని ఒకరి తర్వాత ఒకళ్ళు ఎత్తుకుంటూ ఉన్నారు కదా. సో అందుకనేసి ఇంటి దగ్గరైనా ఉంచి రావచ్చు, లేకని వాళ్ళకి తెలియాలి కదా. సో చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తూ ఉంటుంటే వాళ్ళకి కొంచెం పొలాలంటే ఇట్లా ఉంటాయి అని అది కూడా వాళ్ళకి తెలియాలన్నట్లే తీసుకొస్తూ ఉంటాం అనమాట. సో ఇక మేమైతే వెళ్తున్నాం, అంటే వేరే పొలం దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పాను కదా, అక్కడికైతే వెళ్తున్నాం. మా నాన్న మా బాబుని అలాగే అమ్మనైతే అక్కడ దింపేస్తున్నారు. నేను నడిచి వస్తా అని అయితే చెప్పాను, మళ్ళీ దింపుతా అన్నారు. నాన్నకి ఏంటంటే పని ఉంది ఇక్కడ, మొత్తం డ్రిప్ అయితే పెట్టాలి, సెట్ చేసుకోవాలి. పైప్ అయితే తీసుకొచ్చేసారు. సో పైపుల కట్ట ఉంటుంది కదా, సో అవి అయితే తీసుకొచ్చేసారు. అవి మొత్తం అయితే పొలానికి మొత్తం వేయాలి. ఇక అందుకనేసి నేను వెళ్తాలే, మీరు వెళ్ళి పని చూసుకోమని అయితే చెప్పాను. మా అమ్మని మా మున్నా గారిని అయితే నాన్నైతే అక్కడైతే దింపేస్తున్నారు. నేను వాటర్ బాటిల్లో వాటర్ అయితే అయిపోయాయి, అవైతే నింపుకొని అయితే వెళ్తున్నాను. సో ఇది కూడా మొక్కజొన్న వేసిందే. ఇప్పుడిప్పుడే మొక్కలు అయితే వస్తున్నాయండి ఇక్కడ కూడా. ఇది ఆల్రెడీ పత్తి వేసింది, పత్తి మొత్తం పీకేసి మొక్కజొన్న అయితే వేసారు. మొక్కజొన్న వచ్చేసి ఒక ఆరు ఎకరాల వరకు అయితే ఉంటుందండి. సో ఆరు ఎకరాల మొక్కజొన్న అయితే వేసేసారు. ఇదంతా ఇది ఉంటుంది కదా మిషన్, వరి మిషన్ ఉంటుంది కదా, మొత్తం అయితే కట్ చేసేసారు. గడ్డి ఎలా అయితే ఉంది, వేరే వాళ్ళకి ఇచ్చారు. గడ్డి కొంచెం ఆరాక తీసుకెళ్తూ ఉంటారు కదా, సో అందుకని గడ్డి అయితే అలాగే ఉంది. ఇక నా చెప్పులు తీసుకెళ్తా అన్నాడు వాడు. వద్దు వద్దు నువ్వు అక్కడ వేసే నేను తీసుకొచ్చుకుంటాలే అని చెప్పాను. నా చెప్పులు తీసుకెళ్దాం అనేసి అయితే చేతిలో పట్టుకుంటున్నాడు. ఇక ఇక్కడైతే ఏం బురద లేదు కదా, సో అందుకనేసి అయితే ఇక చిన్న నెమ్మదిగా అయితే నడుస్తున్నాడు. వీడికి నార్మల్గా ఏంటంటే మట్టి గడ్డలు అవి ఇవి ఉంటాయి కదా, కొంచెం గట్టిగా ఉంటే కుచ్చుకుంటాయి కదా, సో అది కూడా కొంచెం కొంచెం పెయిన్ ఉంటుంది. సో నార్మల్ టైంలో పిల్లలు ఇవన్నీ నడవరు కదా, సో మన ఇళ్ళ దగ్గరైనా ఎవరి ఇళ్ళ దగ్గరైనా సో ఇట్లా అయితే ఉండదు కదా పొలాల్లో లాగా. సో అందుకనేసి కొంచెం ఇబ్బందిగానే అయితే నడిచేశాడు. సో ఇక ఇక్కడైతే వాటర్ బాటిల్ ఉంది కదా, సో మేము తాగేసి ఇక బాటిల్లో నింపేసి అయితే తీసుకెళ్తున్నాను. ఎవరో గడ్డి అయితే మంచిగా కోసుకున్నారు గేదెల కోసం అనేసి. ఇక వాటర్ అయితే పట్టేసాను, నేను తాగాను. ఇక అమ్మ వాళ్ళ కోసం అనేది తీసుకెళ్తున్నాను. వాళ్ళిద్దరు తాగకుండానే బండి ఎక్కి అయితే వెళ్ళిపోయారు. ఈ వరి పొలం కూడా కౌలుకి తీసుకున్నదేనండి. సో అది కూడా మిషన్ అయితే కట్ చేసేసింది. ఇది అంతా వరి పొలం వచ్చేసి ఒక ఐదు ఎకరాల వరకు అయితే ఉంటుంది. సో దాంట్లో ఏంటంటే మిగిలవు, మిగిలకపోయినా అంటే అస్సలు మిగిలవని కాదు, ఒక ఒక సంవత్సరం మిగిలితే ఇంకో సంవత్సరం మిగిలవన్నమాట. అయినా కూడా ఏంటంటే వదలరు కదా, సో ఏదో ఒక సంవత్సరం మిగులుతుంది అన్నట్లయితే వేస్తూనే ఉంటారు. కౌలుకు తీసుకున్న పొలంలో కౌలుకు మొత్తం వచ్చేసి ఒక పద్నాలుగు పదమూడు అలా అయితే తీసుకున్నారు. దాంట్లో వచ్చేసి వరి పొలం వచ్చేసి ఒక ఐదు ఎకరాల వరకు అయితే ఉంటుంది. మిగతాదంతా ఇది మెట్ట మొక్కజొన్న వేసింది, అలాగే మిర్చి వేసింది. సో అమ్మ వాళ్ళైతే పొలానికి అయితే వెళ్ళారు. కొంచెం దూరంలోనే ఉంటుంది. ఫస్ట్ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు మాకు ఆ పొలమే తగులుతుంది. సో ఫస్ట్ మాదే చూసుకోవాలి అన్నట్లయితే అక్కడికైతే వెళ్ళాము. ఇక రిటర్న్లో ఈ పొలం అయితే దగ్గరలోనే ఉంటుందన్నమాట. మా మున్నగాడు అమ్మ అయితే అక్కడికైతే వెళ్ళారు. నేను వాటర్ బాటిల్ తీసుకుని అయితే వస్తున్నాను. సో మా రోడ్డు మొత్తం అయితే ఇలా అయితే ఉంటుంది. భలే ప్రశాంతంగా అనిపిస్తుంది. సో వచ్చేవాళ్ళు పోయే వాళ్ళు అందరూ మాట్లాడుతూ ఉంటారనమాట. తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళంతా మాట్లాడుతూ ఉంటారు. అలాగే ఈ టైం వచ్చేసి ఫైవ్ అలా అయితే అవుతుంది కదా. సో గేదెలు ఎడ్లు అవన్నీ వచ్చే టైం అన టైం అనమాట. పొలాలకి తీసుకెళ్తూ ఉంటారు కదా. సో మంచిగా మేసి అయితే ఈ టైంలో ఇంటికైతే వస్తూ ఉంటారు గేదెలు, గొర్రెలు, మేకలు అవన్నీ కూడా. సో ఇక మా పొలం కూడా దగ్గరలోనే వచ్చేసింది. మ్యాక్సిమం మేము ఎప్పుడు వెళ్ళినా నడవడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం. పిల్లలు ఉంటే మాత్రం కంపల్సరీ మా నాన్న తీసుకెళ్తారనమాట వాళ్ళ ముగ్గురిని. నేను అక్క అయితే నడిచేస్తూ ఉంటాం. అమ్మ ఇంట్లో పని ఉంటే మ్యాక్సిమం అయితే ఇంట్లో ఉంటుందన్నమాట. ఎందుకంటే మేము మొత్తం పొలానికి వెళ్ళొచ్చేసరికి తినడానికి ఉండాలి కదా. సో అందుకనేసి అమ్మ ఇంట్లో ఉంటుంది. మేమంతా అయితే ఇలా పొలానికి వస్తూ ఉంటామన్నమాట. ఈసారి నేను ఒక్కదాన్నే ఉన్నాను అనేసి అయితే వచ్చేసింది. అమ్మ కూడా మ్యాక్సిమం పొలం పనులు చేసి చేసేది. ఇప్పుడు ఏంటంటే మోకాళ్ళ నొప్పులు వచ్చాయి ఇక అందుకనేసి అయితే సో మ్యాక్సిమం అయితే వెళ్ళట్లేదు, ఇంట్లో పనులు చూసుకుంటుంది. ఇక మిగతా మొత్తం ఇక కూలోళ్ళతోనే చేయిస్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఏంటంటే దోసకాయలు, బీరకాయలు అవి అయితే వేసారండి. ఇవి వచ్చేసి పప్పు దోసకాయలు ఉంటాయి కదా, సో అవి ఈ దోసకాయలు అయితే ఎన్ని రోజులైనా ఒక టెన్ డేస్ అయినా ఉంచుకోవచ్చు అనమాట ఫ్రిడ్జ్లో, అంత గట్టిగా ఉంటాయి. సో పాడవవు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇంటికి తీసుకెళ్ళడం కోసం అనేసి అయితే అమ్మ అయితే కోసిందనమాట. ఇంటికి తీసుకెళ్దు కానీ మ్యాక్సిమం అయితే చాలా తక్కువ పండాయి దోసకాయలు. అవి పచ్చిగా ఉంటే చేదవుతాయి, కొంచెం కలర్ చేంజ్ అయితేనే పుల్లగా తీయగా అయితే ఉంటాయి దోసకాయలు. సో ఇవే ఆ దోసకాయలు ఈ కలర్లో వస్తే కోస్తున్నాం అనమాట. బీరకాయలు అయితే మంచిగానే దొరికినాయిలే కానీ దోసకాయలు చాలా తక్కువ అనమాట. ఇవన్నీ అయితే చెక్ చేస్తున్నాం, సరిగ్గా పండలేదైతే ఈ సంవత్సరం అయితే ఈ దోసకాయ దోసకాయ అలాగే బీరకాయ అయితే సరిగ్గా అయితే దిగుబడి అయితే ఏం రాలేదండి. సో వేసి వేసి వేస్ట్ అనిపించేసింది. సో ఇక కొన్ని కొన్ని అయితే అవుతున్నాయి. ఇక ఒకేసారి మొత్తం కోసేసి అయితే మార్కెట్కి అయితే వేస్తున్నారు. చాలా తక్కువ, అంత అంత దిగుబడి అయితే రాలేదన్నమాట. సో మొత్తం ఇక చెక్ చేసుకుంటూ ఒక్కొక్కటైతే అక్కడొకటి అక్కడొకటి అయితే దొరుకుతున్నాయి అన్నమాట. ఇగో ఇలా ఉండాలి దోసకాయలు, ఇలా ఉంటే పండినట్లు అనమాట. సో కొంచెం గ్రీన్ కలర్లో ఉంటే మ్యాక్సిమం ఈ దోసకాయలు అయితే చేదే ఉంటాయండి గ్రీన్ కలర్లో ఉంటే. సో పండితేనే టేస్ట్ బాగుంటుంది. సో బీరకాయలు అయితే మంచిగానే దొరికాయి అన్నమాట. చూస్తున్నారు కదా, బీరకాయలు ఎక్కువ దొరికాయి దోసకాయల కన్నా కూడా.
ఇక మొత్తం అయితే ఇలా చెక్ చేస్తూ ఉన్నాం. మా మున్నాగాడి పాపం ఇక్కడ దాకా రావడం చేతవ్వలేదు, అక్కడే నుంచున్నాడు. నువ్వు కూర్చో, మేము ఇక్కడికి వెళ్ళొస్తాం అనేసి అయితే కూర్చోబెట్టాను అక్కడ. అంటే మధ్యలో ఏమీ లేదులేండి, ఇక్కడ నుంచి చూస్తే వాడు నాకు కనిపిస్తున్నాడు. సో అందుకని అక్కడే కూర్చొని అయితే ఆడుకుంటున్నాడు. ఇక నేను నేను అమ్మ అయితే దోసకాయలు అలాగే బీరకాయలు అయితే కట్ చేస్తున్నాం ఇక్కడ. మేము ఇక్కడికి వస్తున్నామని గుర్తుందిలే కానీ సంచి కానీ టవల్ కానీ ఏం తెచ్చుకోలేదు. సో ఇక అందుకనే అమ్మ అయితే చీర కొంగులో అయితే వేసుకుంటుంది. ఇలా అయితే ఉంటుందన్నమాట. మ్యాక్సిమం మేమనే కాదు, ఎవరైనా సరే పొలానికి వెళ్ళేటప్పుడు ఏదో టవల్లోనో ఏదో ఒక దాంట్లో చుట్టేసుకుంటూ వస్తూ ఉంటారనమాట. సో కూరగాయలు దొరుకుతూ ఉంటాయి కదా వేసినవి, అందుకనేసి. ఇక మొత్తం అయితే మ్యాక్సిమం అయితే చెక్ చేసుకున్నాం, కొన్ని అయితే దొరికాయి. ఇక ఇంటికైతే వెళ్తున్నాం. టైం వచ్చేసి ఫైవ్ ఫైవ్ థర్టీ అలా అయితే అవుతుంది అనుకుంటా. ఇక ఇది వచ్చేసి మొక్కజొన్న వేసేదండి, ఇంకా మొక్కజొన్న అయితే వేయలేదు ఇక్కడ. సో మొత్తం అయితే దున్నైతే ఉంచేశారు, ఇక్కడ అయితే వేయాలి. మా మున్నాగాడు అక్కడ ఆడుకుంటున్నాడు, అక్కడే నుంచున్నాడు. ఇక మేమైతే ఇంటికైతే వెళ్తున్నాం. సో అమ్మ అయితే చీర కొంగులో వేసేసుకుంది దోసకాయలు బీరకాయలు. ఇక ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా దారిలో వెళ్తూ వెళ్తూ అక్కడ ఒకళ్ళని అడిగి టవల్ అయితే తీసుకుంది. ఇక ఆ టవల్లో అయితే వేసేసింది. ఇంటికి వెళ్ళడం కష్టం, కొంచెం ఎక్కువే దొరికాయి అనమాట. రెండు మూడు కేజీల వరకే ఉన్నాయి దోసకాయలు అలాగే బీరకాయలు. అందుకనేసి టవల్ అయితే అడిగితే వాళ్ళైతే టవల్ అయితే ఇచ్చేసారు. ఆ టవల్లో అయితే వేసుకుని అయితే ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. సో ఈవినింగ్ టైం అయితే వెదర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో. ఎవరికి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అనమాట. ఎక్కువగా అయితే మిర్చి పంటకి మందులు అయితే బాగా కొడుతుంటారు ఈ టైంలో. సో మా మున్నాగాడు కొత్తగా అనిపించేసింది, చూడమ్మ అక్కడ మందు కొడుతున్నారు అనేసి అంటున్నాడు. ఇక ఇంటికైతే వెళ్తున్నాం. చెప్పాను కదా గేదెలు గొర్రెలు అవన్నీ వచ్చే టైం అనేసి. సో ఇప్పుడే గేదెలు అయితే ఇలా అయితే వెళ్తున్నాయి. సో గేదెలు అయితే మ్యాక్సిమం కొంచెం దూరమైనా వెళ్ళొచ్చు, కానీ ఎడ్లు వచ్చేటప్పుడు కొంచెం భయం వేసిద్ది అనమాట. ఎందుకంటే కొన్ని అయితే పొడవడానికి వస్తాయి, అందుకనేసి అయితే చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నాము. ఇక మా మున్నాగాడైతే మీతో మాకేంటి అనేసి అయితే ముందైతే వెళ్తున్నాడు. వాడికి కూడా బోర్ కొట్టేసింది. మేము వచ్చేసి ఒక టూ అవర్స్ అలా అయితే అవుతుందండి. ఇక ఇంటికైతే వచ్చేసాం నడుచుకుంటూ. సో మేము వచ్చేసరికి మంచిగా వడ్లు అయితే ఇంటి ముందు పోసి అయితే ఉన్నాయి, అవి ఆరాలి అందుకనైతే అక్కడ వేశారు. మంచిగా కోళ్ళు అయితే తింటున్నాయి అన్నమాట. సో మా ఇంటి ముందు అయితే ఇలా అయితే ఉంటుంది. ఇంతకుముందు నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది, బట్ రీసెంట్గా చూసే వాళ్ళకైతే తెలియదు కదా. సో ఇంటి ముందు అయితే ఇలా అయితే ఉంటుంది. సో మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట ఇంటికి రాంగలోనే. సో ఎవరి ఇల్లు వాళ్ళకి ఇష్టమే కదండి, సో అందుకనేసి ఇక ఇంటికైతే వచ్చేసాము. మా మున్నాగడికైతే ఫుల్ అయితే ఆకలి అవుతుంది అనమాట. ఈరోజు ఉన్న ఎనర్జీ మొత్తం అయిపోయింది వాడిది, ఎక్కువ దూరం నడిచాడు. సో ఇక అందుకనేసి అందులో కొంచెం ఎండ కూడా మంచిగా వచ్చింది.
అలసిపోయాడు బాగా. మా ఇంటి ముందు పూల చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. ఇవి వచ్చేసి హైబ్రిడ్ చెట్లు అనమాట, మంచిగా అనిపిస్తుంది. అటువైపు వచ్చేసి గోంగూర అయితే వేసిందండి. ఇది వచ్చేసి పుదీనా, ఒకటో రెండో చెట్లు అలా నాటింది. నాటేసరికి మొత్తం వనంలాగా అయితే అయిపోయింది. ఇటు వచ్చేసి గోంగూర కూడా ఉందన్నమాట. గోంగూర ఈ మధ్యనే వేసింది అనుకుంటా అమ్మ. చిన్న చిన్న మొక్కలు అయితే ఉన్నాయి. ఇంకా ఇంటికి రాంగులోనే ఏంటంటే నాన్న వాళ్ళు లేటుగా వస్తారు కదా, వాళ్ళు వచ్చేసరికి అయితే వేడి నీళ్ళు అయితే కంపల్సరీ ఉండాలి. ఇక అందుకని నీళ్ళు కూడా వేడి చేస్తుంది ఇప్పుడు. మా మున్నగాడైతే కోళ్ళు అయితే ఉన్నాయి, వాడిని అయితే అటు ఇటు అయితే రన్ చేస్తూ ఆడుతున్నాడు అనమాట వాళ్ళతో పాటు. ఇంకా అమ్మ అయితే బట్టలు అయితే తీసేసింది. నాకైతే ఇక వల్ల కాలేదు, ఎక్కువ దూరం నడిచాం కదా. సో నార్మల్గా రెగ్యులర్గా వెళ్తే ఏమనిపించట్లే, కానీ చాలా గ్యాప్ తర్వాత వెళ్తే ఏంటంటే అలసిపోతూ ఉంటాం కదా. సో అలా నేనైతే ఇక్కడ ఇంటి ముందే కూర్చున్నాను. మా మున్నగాడు ఏంటంటే మొత్తం ఏదో చూస్తున్నాడు అనమాట. అక్కడ వడ్లు ఉన్నాయి, సో అక్కడైతే ఆడుకుంటున్నాడు. మా అక్క వాళ్ళ పిల్లలు లేరు, వాళ్ళు ఉంటే వాడు ఇంకా ఎంజాయ్ చేసేవాడు. పాపం ఒక్కడే ఆడుకుంటున్నాడు అనమాట. అమ్మ అయితే ఇప్పుడు పొయ్యి రాజేస్తుంది. ఇక్కడ నీళ్ళు వేడి చేయాలి ఇప్పుడు. నాన్న వాళ్ళు వచ్చేసరికి వచ్చేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అలా అయితే అవుతుంది నాన్న వచ్చేసరికి. ఇక అంతలోకి సమోసాలు అయితే వచ్చాయి మా ఊళ్ళోకి. రోజు ఈవినింగ్ టైంలో అయితే వస్తాయండి. ఈయన వచ్చేసి ఒక టెన్ ఇయర్స్ నుంచి అయితే అమ్ముతున్నాడు అనమాట. సో మా ఊర్లో మ్యాక్సిమం టెన్ ఇయర్స్ని కంటిన్యూషన్గా రెగ్యులర్గా వస్తూ ఉంటాడు. ఈవినింగ్ టైంలో మంచిగా వేడివేడి సమోసా, అలాగే మిర్చి కూడా. మిర్చి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మా మున్నాగాడికి ఆకలేసి అమ్మ అయితే ఫస్ట్ కారపూస తీసి ఇచ్చేసింది. ఇచ్చేసరికి వాడు తింటున్నాడు అనమాట. ఇక అమ్మ అయితే పొయ్యి మీద అయితే నీళ్ళు అయితే పెట్టేసిందండి. మేము ముగ్గురం చేసేసి ఇక నాన్న వాళ్ళు వచ్చేసరికి అయితే వేడి చేసి అయితే ఉంచేసేయాలి. ఇక మా మా మున్నాగాడు సమోసా తినమంటే సరిగ్గా తినలేదు. నేను అమ్మ అయితే తినేసాం. వేడివేడిగా ఉన్నాయి, అందులో పచ్చిమిర్చి ఉంది కదా, కొంచెం స్పైసీ స్పైసీగా భలేగా అయితే ఉంది. ఇక తినేసి అయితే మంచిగా ఆడుకుంటున్నాడు. కింద ఈ వడ్ల గింజలు పడ్డాయి మొత్తం ఎత్తి దాంట్లో అయితే వేస్తున్నాడు అనమాట. వాడికి కోళ్ళు అంటే చాలా ఇష్టం. సిటీలో ఏంటంటే కోళ్ళు కనబడడమే కష్టం. అదే మా ఇంట్లో అయితే మా ఇంట్లో కూడా కోళ్ళు బాగా అయితే ఉన్నాయండి ప్రజెంట్ ఇప్పుడు. ఇంతకుముందు లేవు, ఇప్పుడైతే మళ్ళీ తీసుకొచ్చి అయితే పెంచుతున్నారు. ఇవైతే మావి కావు, పక్కింటి వాళ్ళే అనమాట ఇవి రెండు. మా అయితే వెనక దొడ్డి ఉంది, సో అటువైపు అయితే వెళ్ళైతే తింటున్నాయి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి, బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.